ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్. హోలీ పండగకు ముందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్స్కి ఎన్డీఏ సర్కార్ శుభవార్త చెప్పనుంది. ఇది వచ్చేసి మనకు 3-4 డేస్ బిఫోర్ న్యూస్ అండి. ఆ రోజు ఏదైతే క్యాబినెట్ సమావేశంలో DA అలాగే డిఆర్పై ప్రకటన జారీ చేసే అవకాశం ఉందని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇదే జరిగితే 1.2 కోట్ల మందికి ప్రయోజనం చేకూరనుంది. కాగా గత ఏడాది జూలైలో డిఏని 50% నుంచి 53% కేంద్రం పెంచింది. ఈసారి 2% పెరుగుతుందని అంచనా. సో ఇది వచ్చేసి మనకు ఒక 3 డేస్ బిఫోర్ న్యూస్. మరి నిన్న మనకు వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే దేనికి ఎంత పంచాలో ఉద్యోగ మిత్రులే చెప్పాలంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కేసీఆర్ మాకు వారసత్వంగా ఇచ్చిన అప్పులు తప్పులు మాత్రమే. రూపాయలు 7 లక్షల కోట్ల అప్పులను నజారాగా ఇచ్చి వెళ్లారు. రాష్ట్రానికి ప్రతి నెల ఆదాయం 18,000 కోట్ల నుంచి 18,500 కోట్లు వస్తుంది. అందులో ఉద్యోగుల జీతభత్యాలకు 6,500 కోట్లు, అప్పులకు 6,500 కోట్లు పోతాయి. ఇక మిగిలేవి 5,000 కోట్లు మాత్రమే. మరి ఆ మొత్తాన్ని 25 నుంచి 30 పథకాలకు సర్దుబాటు చేయాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నెలకు కనీసం 22,000 కోట్లు అవసరం. కుటుంబంలో ఆదాయం సరిపోకపోతే కొన్ని బిల్స్ని ఆపేస్తుంటాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రొటేషన్ చేస్తూ ఉంది. అనా పైసతో సహా మీ ముందుంటా, మీరే కమిటీ వేసుకొని దేనికి ఎంత పంచాలో చెప్పండి అంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యానించడం ఉద్యోగులకు అది మింగుడుపడడం లేదు. వాస్తవానికి ఆయన ఆ స్థాయిలో ఉండి ఆ విధంగా మాట్లాడడం సరికాదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేది పెట్టడం తప్పు కాదు, కానీ అది మితిమీరకూడదు. మరి ఇన్నిన్ని సంక్షేమ పథకాలు పెట్టి ఉద్యోగులకు న్యాయంగా ఇవ్వాల్సినటువంటి డిఏలు, న్యాయంగా ఇవ్వాల్సినటువంటి PRC ఇవ్వకుండా పక్కన పెట్టేసేసి మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పడం అనేది సరైన పద్ధతి కాదు. సో ఎప్పుడైతే సంక్షేమ పథకాలను తగ్గిస్తారో అప్పుడు ఏ రాష్ట్రం అయినా కానీ బాగుపడుతుంది. సంక్షేమ పథకాలు పెరిగిన కొద్దీ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతింటుందని చెప్పేసి గతంలో ఆర్బీఐ గవర్నర్ గారు కూడా సూచించడం జరిగింది. కాబట్టి ఇది దానికి నిలువెత్తు నిదర్శనం. నేరుగా ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి ఆయనే ఆ విధంగా చెప్పడం అందరినీ షాక్ గురి చేస్తూ ఉంది. మరి ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.